పడద్దా అసలా?
టర్నింగ్ తిరిగిద్ది కదా, తర్వాత.
ఓకే.
కొనిద్దాం ఇప్పుడు ఎలా ఖాళీ వేసవకాలంలో. తీసుకుంటాం.
ఈ బల్ల పెట్టి.
మీరు చేసేవాళ్ళు మీరే కాబట్టి మీరు పెట్టాలి.
అన్న బాలు బాలు. హైజాక్ చేస్తుంది.
పెడతావు నాకు.
శారదా ఎమ్మెల్యే గారికి పెట్టినా.
జనసేన వాళ్ళకి పెట్టలేదా? ఇప్పుడు మాట వస్తుంది.
ఏఎంసీ గారికి పెట్టిన. చాలు. ఏఎంసీ గారికి పెట్టి, ఏఎంసీ గారికి పెట్టి.
అన్నగారు మీరు కొద్దిగా వెనక్కి రండి.
మరి ఈరోజు ఏలూరు పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు పుట్ట మహేష్ కుమార్ యాదవ్ గారి జన్మదినం సందర్భంగా మరి అభిమానులందరూ కూడా అనేక సేవా కార్యక్రమాల్లో పాల్గొనడం జరిగింది. అందులో భాగంగానే నేను ఏలూరు నియోజకవర్గం వైఎస్ఆర్ కాలనీలో మరి పిల్లలకి ఏదైతే ఉన్నదో ఒక కేక్ కటింగ్ చేయించి మరి వాళ్ళందరికీ కూడా ఈ రోజున భోజన సదుపాయాలు కల్పించడం జరిగింది. ఈ సందర్భంగా మరి మహేష్ కుమార్ యాదవ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు ఏలూరు నియోజకవర్గం తెలుపుతూ, మరి ఏదైతే జన్మదినం సందర్భంగా నేను కూడా ఊర్లో లేకుండా అన్ని సేవా కార్యక్రమాలు చేసి ప్రజలకే ఉపయోగపడాలని ఏదైతే చెప్పానో మా గౌరవ ఎంపీ గారు కూడా అదే దారిలో అందరినీ కూడా అభిమానులందరినీ కూడా ఏదైతే మీరు చేయాలనుకుంటున్నారో అది ప్రజలకే చేయమన్నారు. ఇది మరి ప్రజలకు ఒక కొత్త సందేశం ఇవ్వడం జరుగుతుంది. ఎవరైనా పుట్టినరోజు జరుపుకునేటప్పుడు ఆ ఖర్చు అయ్యేది ప్రజలకి ఖర్చు పెడితే అది వాళ్ళకి ఎంతో కొంత ఉపయోగపడుతుందనే ఉద్దేశంతోనే ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ నిర్ణయంలోనే ప్రతి రాజకీయ నాయకుడు కూడా ప్రయాణించాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. తప్పనిసరిగా ఏ రూపాయి కూడా దుర్వినియోగం అవ్వకుండా అది ఎవరికొకరికి ప్రజలకు ఉపయోగపడేటట్టుగా, ప్రజలకు సహాయం పడేటట్టుగా చేస్తే దాని సద్వినియోగం మనందరికీ కూడా తెలుస్తుందని ఈ సందర్భంగా మరి ఈ కార్యక్రమాల్లో పాల్గొన్న మరి ఏలూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, అభిమానులకి, అలాగే జనసేన బీజేపీ కార్యకర్తలకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ ఎల్లవేళలా మీ అండదండలు మాకు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి మరి పుట్ట మహేష్ కుమార్ యాదవ్ గారికి ఏలూరు నియోజకవర్గం తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం.
ఏలూరు అభివృద్ధి ప్రదాతలు, ఏలూరు నియోజకవర్గ ప్రజలకు సంక్షేమం, అభివృద్ధి రెండు కళ్ళగా అమలు చేస్తున్నటువంటి మన స్థానిక శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణయ్య చంటి గారికి, అదేవిధంగా మన నవయువ నాయకులు, ఏలూరు పార్లమెంట్ని అభివృద్ధి పదంలో నడిపించడానికి నిరంతరం కృషి చేస్తున్నటువంటి పుట్టా మహేష్ కుమార్ గారి యొక్క జన్మదినం సందర్భంగా మేము వారి అడుగుజాడల్లో వారు అనేక కార్యక్రమాలు నిరంతరం కూడాను అహర్నిశలు కష్టపడి చేస్తున్నారు కాబట్టి వారి అనుచరుల కింద వారికి నైతిక మద్దతు తెలపడం కోసం, అదేవిధంగా వారి వెనక ఉండటం కోసం మేము ఈ రోజు చేపించినటువంటి ఉడతాబతా కార్యక్రమంలో ఈ రోజు ముఖ్య అతిథిగా పాల్గొనడానికి విచ్చేసినటువంటి మన బడేటి చంటి గారికి కృతజ్ఞతలు తెలుపుతూ, అదేవిధంగా మన పుట్ట మహేష్ కుమార్ గారు ఈ జిల్లాని అభివృద్ధి పదంలో నడిపించడం కోసం నిరంతరం శ్రమిస్తున్నారు. ఈ జిల్లాలో ఉన్నటువంటి రైతుల కోసం కానీ ప్రజల కోసం కానీ నిరంతరంగా అభివృద్ధి కార్యక్రమాలు చేయడం కోసం ఆయన వంతు ప్రయత్నం ఆయన చేస్తున్నారు. ఇంకా ఆయనకి ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు కల్పించి శక్తినిచ్చి ఇంకా దీనికి రెట్టింపు ఉత్సాహంతో ఏలూరు ప్రజల సేవ చేయాలని కోరుకుంటూ ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ thank you.